హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఆర్డర్ పెట్టిన కొత్త మిక్సీ ఇవాళ డెలివరీ అయ్యింది. ఇంట్లోకి ఏదైనా కొత్త వస్తువు తీసుకుంటే చాలు ముఖం వెలిగిపోతుంది. ఇది కావాలని చేసే ఓవర్ యాక్షన్ కాదు, తెలియకుండానే వచ్చేస్తుంది ఆ హ్యాపీనెస్.
నేను ఈ మిక్సీ తీసుకొని కూడా 4 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. వీడియోస్ ఎడిట్ చేసేటప్పుడు తవ్వకాల్లో బయటపడ్డ ఆనిముత్యం ఈ వీడియో.
ఇక మిక్సీ విషయానికి వస్తే బటర్ఫ్లై కంపెనీ 5 జార్లు వస్తున్నాయనగానే ఎంతైనా ఆడవాళ్ళం కదా ఆశ ఉంటది. ప్రకృతితో కొన్నాను ఇది. 5 జార్లు అని చెప్పాను కదా, ఇదే లాస్ట్ the. ఇది బుల్లెట్ మిక్సర్ జార్స్ వస్తాయి కదా, ఆ టైప్ లో అయితే ఉంది. క్వాలిటీ విషయానికి వస్తే బాగుంది. దీంతో పాటు ఇంకొకటి అయితే ఈ ఎక్స్ట్రా కంటైనర్ అయితే ఇచ్చారు. ఇంకా మిగిలిన జార్లు అన్ని కూడా సైజులు అయితే పెరుగుకుంటూ పోతాయి. వాటి గురించి అయితే ఏం చెప్తానులేండి, చూసేయండి, చూపిస్తాను. నేను ఈ మిక్సీ కొనుక్కోవాలనుకునే దానికంటే ముందే బుల్లెట్ మిక్సర్ అయితే కొనుక్కోవాలనుకున్నాను. కానీ అది ఎక్కువగా జ్యూసెస్ కి స్మూదీస్ కే వాడతాం కదా. మిక్సీ అయితే చాలా రకాల పనులు ఉంటాయి, ఇంట్లో వేరే వేరే వాటికైతే యూస్ చేస్తుంటాం. అది పని చేస్తుందో చెయ్యదో అని అయితే దాన్ని స్కిప్ చేశాను. ఇందులోనే జ్యూస్ జార్ వచ్చింది, సో అందులోనే స్మూదీస్ గానీ జ్యూసెస్ గానీ చేసుకోవచ్చు అని అయితే దీన్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. ప్రైస్ అయితే 3300 పడింది. మేము పెట్టిన అమౌంట్ కి ఈ మిక్సీ అయితే మమ్మల్ని సాటిస్ఫై చేసింది. ఈ మిక్సీ గురించి ఒక సిస్టర్ కమెంట్ చేసి లింక్ అడిగారు. నేను కుదిరితే కింద ట్యాగ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేను ఇది తీసుకుంది అయితే అమెజాన్ లో. సేమ్ ఇలాంటిదే ఏమైనా ఫ్లిప్కార్ట్ లో ఉంటే అది ట్యాగ్ చేస్తాను, మీరు దాన్ని చూసుకొని అమెజాన్ లో అయితే సెర్చ్ చేయండి. ఏదైనా కానీ యూట్యూబ్ లో ఇప్పుడు కమెంట్స్ లో లింక్స్ పెట్టడం అయితే కుదరదండి. ఆ ఆప్షన్ ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడు తీసేశారు. సెర్చ్ చేయడం మీకు రాలేదంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను లింక్, చూడండి. నన్ను లెంత్ వీడియోస్ పెట్టమని కొంతమంది సిస్టర్స్ అయితే కమెంట్ చేస్తున్నారు, పెట్టలేకపోతున్నాను, సారీ. లాంగ్ అయితే ఏమి, షార్ట్స్ అయితే ఏమి, మీతో టచ్ లో ఉంటాను.